ఒక మాజీ మంత్రి ఆవిడకే రక్షణ లేదు. మరి ఆవిడ కాదు, అసలు మహిళలంటే గౌరవం అనేదే కూటమి ప్రభుత్వానికి లేదు. మరి చేస్తున్న ప్రతి ఒక్క కార్యక్రమాన్ని, ప్రతి ఒక్క చర్యను ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఇదివరకంటే బీసీ నాటిల కాలంలో ఎప్పుడో ఈ రోజు వార్త వస్తే ఆ నెక్స్ట్ రోజో ఆ నెక్స్ట్ రోజో చూసుకుంటే పేపర్లోనో టీవీలోనో తెలుస్తుంది. అలా కాదు కదా, ఇప్పుడు చేతిలోనే మరి ఫోన్ పెట్టుకుని ఉంటున్నారు ప్రతి ఒక్కళ్ళు, చిన్నపిల్లలోని పెద్దలోని వృద్ధులోని ప్రతి ఒక్కరికి మీ పాలన ఏంటో అర్థమవుతుంది. మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలు చేయండి ముందు, ప్రజల మీద కక్ష కాదండి. దాంట్లో వైఎస్ఆర్సిపి సానుభూతి పరుల్ని ఇంకా భయపెట్టాలని చూస్తే బంతిని ఏ విధంగా కింద కొడితే ఎంత ఎత్తులో పైకి లేస్తుందో అదే విధంగా మేము కూడా లేస్తాము. మాకు ఒకవేళ జెండా బరువు అనిపిస్తే ఇటు నుంచి ఇటు మారుస్తే తప్ప భుజాన్ని మేము పార్టీలు మార్చేవాళ్ళం కాదండి. కూటమి ప్రభుత్వం వాళ్ళు లోకేష్ చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే మూడు నాలుగు పార్టీలు మీరు కలుస్తున్నారు. ఈ రోజు ఆయన చేసి పక్కకి వెళ్తాడేమో, తర్వాత మీరు కూడా శిక్ష అనుభవించాలి మిగతా పార్టీ వాళ్ళు. మీరు కూడా ఒకసారి ఆలోచన చేసి మరి చేయాలి. మేము ఎప్పుడు మేము వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు అండగానే ఉంటాము.